Medi nine.
నమస్తే అండి, నేను doctor Raman Raju, M D Panchakarma specialist, Medi nine Ayurveda hospital. మనం ఈరోజు fatty liver గురించి తెలుసుకుందాం. జనరల్గా fatty liver అంటే ఏంటంటే లివర్లో లివర్ యొక్క సెల్స్లో ఫ్యాట్ అనేది ఎక్కువగా చేరి ఫ్యాటీ లివర్ను కలుగజేస్తుంది. ఈ fatty liver అనేది జనరల్గా నార్మల్ వాళ్ళలో రావచ్చు, ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళలో కూడా రావచ్చు. అయితే ఇది ముఖ్యంగా ఆల్కహాలిక్ పర్సన్లో చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. వీటితో పాటు లివర్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా, అంటే హెపటైటిస్ బి కానీ సి కానీ వీటి ద్వారా కూడా సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద శాస్త్రరీత్యా మనం తీసుకునే ఆహారం అనేది మూడు దశలలో జీర్ణమవుతుంది. అది ఫస్ట్ దశలో జఠరాగ్ని చేత, రెండవ దశలో భూతాగ్ని చేత, మూడవ దశలో ధాత్వగ్ని చేత మనకు జీర్ణమవుతుంది. జఠరాగ్ని చేత ఫస్ట్ ఎలా మనం తీసుకునే ఆహారం మన కడుపులో ఉండేటువంటి జఠరాగ్ని చేత జీర్ణమై అది లివర్కు చేరి లివర్లో భూతాగ్ని చేత డైజెషన్ అయి అక్కడి నుంచి మన టిష్యూకు అంటే ప్రతి సెల్లులకు వెళ్ళి అక్కడ ధాత్వాగ్ని చేత పచింపబడి మన శరీర పెరుగుదలకు తోడ్పడుతుంది. అయితే ఎప్పుడైతే భూత్వాగ్ని తక్కువ ఉంటుందో, భూతాగ్ని ఎప్పుడైతే తక్కువ అవుతుందో అక్కడ మనం ఈ fatty liver అనేది తీసుకున్నటువంటి ఫ్యాట్ అనేది సరిగా జీర్ణం కాక fatty liver అనేది ఏర్పడుతుంది. అయితే ఈ ఫ్యాటీ లివర్ను ముఖ్యంగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఈ ఫ్యాటీ లివర్ను నిర్లక్ష్యం చేయడం ద్వారా ఫైబ్రోసిస్గా మారుతుంది లివర్. దానిని కూడా నిర్లక్ష్యం చేయడం ద్వారా తర్వాత సిర్రోసిస్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం fatty liver కదా అని మనం నెగ్లెక్ట్ చేయడం ద్వారా సమస్య అనేది చాలా జటిలమవుతుంది. సరే, ఇప్పుడు అసలు fatty liver ఎందుకు వస్తుంది అంటారు. చాలామంది ఎక్కువ ఫ్యాట్స్ తీసుకోవటం వల్ల, ఎక్కువ నెయ్యి తీసుకోవటం వల్ల, ఆయిల్స్ తీసుకోవటం వల్ల వస్తుందంటారు. ఇది పూర్తి విరుద్ధం. ఓన్లీ పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవటం వల్లనే కొలెస్ట్రాల్ పెరిగి fatty liver వస్తుంది. పిండి పదార్థాలు అంటే ఏంటేంటి అంటే మైదాతో చేసినట్టు ఎక్కువ తీసుకోవటం, అదేవిధంగా వైట్ రైస్ ఎక్కువ తీసుకోవటం, చక్కెర ఎక్కువ తీసుకోవటం, ఇంకా మనం జనరల్గా చిన్న ఉప్మా రవ్వ, అదేవిధంగా వైట్ బ్రెడ్ ఇవి ఎక్కువ తీసుకోవటం వల్ల మాత్రమే ఈ fatty liver వస్తుంది. ఆయుర్వేద శాస్త్రరీత్యా కూడా ఈ భూత్వాగ్ని అనేది లివర్లో ఉంటుంది. అది తక్కువ కావటం వల్ల fatty liver అనేది వస్తుంది. మరి దీంట్లో ఏమేమి లక్షణాలు ఉంటాయంటే ఈ fatty liver వచ్చిన వారికి ఆకలి తక్కువ ఉండటం, ఏదైనా ఆహారం తీసుకుంటే అది త్వరగా జీర్ణం కాకుండా గొంతులోనే ఉన్నట్టు ఉండటం, ఈ చెస్ట్ అంతా బరువుగా ఉన్నట్టు, తేపులు రావటం, అదే మన కుడివైపు ఏదో నొప్పిగా బరువుగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా మనకు ప్రాబ్లం పెరిగే కొద్దీ జాండీస్ రావటం, శరీరం పైన మొత్తం దురద రావటం, నెక్స్ట్ మనకు రెండు అరిచేతులు రెడ్గా ఏర్పడటం, ఆకలి తక్కువ కావటం, జ్వరం వచ్చినట్టు ఉండటం, నెక్స్ట్ కళ్ళు, అదేవిధంగా యూరిన్, అదేవిధంగా గోర్లు ఇవన్నీ పసుపు కలర్లో మారటం, ఇవన్నీ కూడా ఇంకా మనకు సమస్య జటిలమైతే ఏమవుతుంది, కాళ్ళ వాపు రావటం, కడుపు ముందుకు ఉబ్బటం, ఇవన్నీ కూడా ముఖ్యంగా మగవారిలో ఆడవారిలాగా బ్రెస్ట్ పెరగటం, ఇవన్నీ కూడా మనం వీటిల్లో చూస్తుంటాం. ఈ fatty liver తర్వాత ఏమవుతుంది, మనకు ఫైబ్రోసిస్ అంటాం, అంటే లివర్ అంతా గట్టిపడిపోవటం, సిర్రోసిస్ అంటే ఇంకా క్షీణించిపోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. కాబట్టి ఈ ఫ్యాటీ లివర్ను మనం ఎవరైతే ఆల్కహాల్ వల్ల వస్తే ఆల్కహాల్ తాగటం తగ్గించాలి. ముఖ్యంగా దీన్ని గృహ చిట్కాల ద్వారా కూడా కొంతవరకు తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా త్రికటు చూర్ణం అని ఉంటుంది, అంటే శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడు సమానంగా తీసుకొని ఈ మూడేటకు సమానంగా తిప్పతీగ చూర్ణం కలిపి అన్నిటినీ ఒక బాటల్లో వేసి ఉదయం ఒక స్పూను, నైట్ ఒక స్పూను మనం మజ్జిగతో తీసుకుంటే ముఖ్యంగా ఈ fatty liver అనేది క్రమక్రమంగా తగ్గుతుంది. ఈ ఫ్యాటీ లివర్కు గృహ చిట్కాలతో పాటు ఆయుర్వేదంలో ఆరోగ్యవర్ధిని వటి అని, మహాతిక్త కషాయమని, పటోల కటురోహిణ్యాది కషాయమని ఇవన్నీ కూడా మనకు బాగా ఉపకరిస్తాయి. దీనికి ముఖ్యంగా పంచకర్మలలో విరేచన కర్మ అనేది ఉంటుంది. ఈ విరేచన కర్మ చేయటం ద్వారా ఈ fatty liver అనేది ఫాస్ట్గా తగ్గుతుంది. కాబట్టి ఎవరైనా సరే fatty liver కానీ, సిరోసిస్ ఆఫ్ లివర్ కానీ, ఇంకా ప్యాంక్రియాకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఏవైనా ఉంటే ముఖ్యంగా ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంది. మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్లో fatty liver కానీ, సిరోసిస్ ఆఫ్ లివర్ కానీ, ఫైబ్రోసిస్ ఆఫ్ లివర్ కానీ, జాండీస్ కానీ, హెపటైటిస్ బి ఇలాంటి లివర్కు సంబంధించినటువంటి సమస్యలకు మంచి ట్రీట్మెంట్ అనేది లభిస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.